ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాగానే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు నాలుగు వేలు ఇవ్వడం గానీ, సూపర్ సిక్స్ అమలు చేయటం గానీ, అదేవిధంగా రోడ్లు వేయటం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం నాయకులు గ్రామ పార్టీ అధ్యక్షులు బొర్రా నాగేశ్వరరావు, బూత్ కన్వీనర్ ఉయ్యాల దిలీప్ కుమార్, గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు భూపత్తుల చెన్నారావు, ఎస్సీసెల్ అధ్యక్షులు కల్లేపల్లి ప్రభాకర్, తెదేపా నాయకులు మిద్దె సత్యనారాయణ, చీపు మల్లేశ్వరరావు, బయగాని మల్లికార్జునరావు, మిద్దె మురళి, మేకపోతుల వెంకటేశ్వరరావు, సచివాలయ గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పర్వతాపురం. నా పేరు భూపతుల చెన్నారావు. నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగుకు ముందు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వాళ్ళ యొక్క బాధలను తెలుసుకొని వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసి వెంటనే ప్రభుత్వం రాగానే అమలు చేశారు. జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పెన్షన్ అంచెలంచెలుగా పెంచుతూ మూడు వేలు చేసిన పెన్షన్ను గవర్నమెంట్ రాగానే నాలుగు వేలు చేసి అమలు చేయటం జరిగింది. అంతేకాకుండా సూపర్ సిక్స్ పథకాలు కూడా వెంటనే అమలు చేస్తున్నారు. రేపు ఆదివారం అవటం వల్ల ఒకరోజు ముందుగానే వీళ్ళ యొక్క అవసరాలు తీర్చడం కోసం ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయటం జరిగింది. ముందుగానే మాకు ఈ విధంగా పంపిణీ చేసి ముందుగానే పంపిణీ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జగన్ గవర్నమెంట్ వచ్చినట్టు చెప్పారు. అది ఒకటే.
ఎవరు
మాది పర్వతాపురం గ్రామం. మేము గ్రామ తెలుగుదేశం నాయకులు. నా పేరు బొర్రా నాగేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడిని.
ఎవరు
ఈరోజు పింఛన్ కార్యక్రమం, ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమం పంచడం జరుగు జరుగుతుంది. రేపు ఆదివారం అవటం వల్ల ఈరోజు ఒకరోజు ముందుగానే మాకు పైనుంచి పార్టీ ఆఫీస్ నుంచి ఆదేశాల మేరకు మేము పింఛన్ పంచడం జరుగుతుంది. అట్లాగే మా గ్రామంలో కూడా మాకు చాలా చక్కగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. మాకు సిసి రోడ్లు కూడా ఇరవై లక్షలకి మా మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారు మాకు సిసి రోడ్లు శాంక్షన్ చేసి మమ్మల్ని అభివృద్ధి పాటలో నడుపుతున్నారు. మా అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో మా గ్రామ పార్టీ నాయకులందరూ, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బందితో పాల్గొని ఉదయం ఆరు గంటల నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. విజయవంతంగా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఈ పెన్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేసి నాలుగు వేల రూపాయలు వికలాంగులకు, వృద్ధు వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా కార్యకర్తలు వీళ్ళందరూ పాల్గొని విజయవంతం చేశారని మాకు ఈ అవకాశం ఇచ్చిన నూజివీడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.